Praise the Lord. Welcome to కృపావార్త సమయం. మరొక నూతన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. గడిచిన రాత్రి అంతా కూడా దేవుడు మనల్ని కాపాడాడు. నిన్నటి వరకు కూడా దేవుడు గత వారమంతా కూడా కాపాడి మనల్ని నూతన సంవత్సరంలో ప్రవేశింపజేసి నూతనమైన ఉత్సాహంతో, నూతనమైన సంతోషంతో మనము దేవుని సన్నిధిలో ఆరాధించడానికి ఈ దినము, ఈ సంవత్సరము మొదటి పునరుత్థాన దినంలో ప్రవేశపెట్టిన ఆ దేవాది దేవునికే మనము వందనాలు చెల్లిద్దాం. దేవుడు గడిచిన సంవత్సరం అంతా కూడా కాపాడాడు, వారమంతా కాపాడు. తండ్రి ఎంత ఆ తండ్రి అయిన దేవుడు ఎంత గొప్పగా మనల్ని నడిపించాడు. దేవుని యొక్క అద్భుతమైనటువంటి కార్యాలను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఈ నూతనమైన పునరుత్థాన దినంలో ఆయనను స్తుతించడానికి, ఘనపరచడానికి, ఆయనను ఆరాధించడానికి దేవుడు మనకు కృప అనుగ్రహిస్తున్నందుకై ఆ దేవాది దేవునికి మరలా ఒకసారి వందనములు చెల్లిస్తున్నాను. ఈ దినం దేవుడు మనకిచ్చినటువంటి ఒక గొప్ప వర్తమానము, కృపావార్త. యెషయా గ్రంథము 51వ అధ్యాయము 6వ వచనము. ఆకాశం వైపు కన్నులెత్తుడి, క్రింద భూమిని చూడుడి, అంతరిక్షము పొగవలే అంతర్ధానమగును, భూమి వస్త్రం వలె పాతగిలిపోవును, అందలి నివాసులు అటువలే చనిపోవుదురు. నా రక్షణ నిత్యముండును, నా నీతి కొట్టివేయబడదు. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. దేవుడు మనల్ని కాపాడి, సంరక్షించి, పోషించి మరొక నూతన సంవత్సరంలో, నూతన వారంలో ప్రవేశపెట్టినందుకు దేవునికి వందనములు. ఈ దినము దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నా రక్షణ నిత్యముండును, నా నీతి కొట్టివేయబడదు. ఏమైనా జరగవచ్చు, ఈ లోకంలో ఏమైనా జరగవచ్చు, ఈ లోకంలో భయంకరమైన పరిస్థితులు ఎన్నైనా రావచ్చు, కానీ నా రక్షణ నిత్యం ఉంటుంది, నా నీతి కొట్టివేయబడదు. దేవుడు మరి అనేక సమయాలలో ఏ విధంగా ప్రవర్తిస్తూ వచ్చాడు, ఏ విధంగా ప్రజలను కాపాడుతూ వచ్చాడు, అన్ని విషయాలలో కూడా ఆయన మారని దేవుడు. ఆయన ప్రేమ నిత్యముంది, ఆయన ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది, అది ఎప్పుడు కూడా మారదు. ఆయన ఎలాంటి దేవుడు అంటే నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండే దేవుడు. ఆయన మారే దేవుడు కాదు. ప్రజలు, దేవుని ప్రజలు ఎప్పుడైనా ఎన్నిసార్లు పాత నిబంధన గ్రంథంలో మనం చూసినట్లయితే ఎన్నిసార్లు వారు చాలా చాలా కష్టాలు పడ్డారు. చాలాసార్లు కొన్ని కొన్ని ప్రకృతి సంబంధమైనటువంటి ఇబ్బందులకు, కరువు కాటకాలకు గురయ్యారు. మరికొన్నిసార్లు ఆత్మీయంగా పడిపోయారు, విగ్రహారాధికులైపోయారు, దేవునికి విరోధంగా, దేవునికి వ్యతిరేకంగా దేవుణ్ణి నిందించి సణిగి గొణిగి ఆ విధమైనటువంటి జీవితం జీవించినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే ఆయన యొక్క మాటలు, దేవుడు ఎప్పుడు కూడా ఆదరణకరమైనటువంటి మాటలు, ఆయన మాటలు ఎల్లప్పుడూ కూడా నిరీక్షణతో నిండినటువంటి మాటలు, ఆయన మాటలు ఎప్పుడు కూడా వాగ్దానంతో నిండినటువంటి మాటలు. ఆయన ఎంత కష్టంలో వారు ఉన్నప్పటికీ కూడా వాళ్ళను లేవనెత్తి తిరిగి వాళ్ళను నిలబెట్టినటువంటి దేవుడు. వారు భయంకరమైన పరిస్థితులలోకి వెళ్ళినప్పుడు వారు ప్రార్థన చేయగానే ఆయన వారి మొర ఆలకించి వారిని తిరిగి పునరుద్ధరించినటువంటి దేవుడు. ఆయన వారిని ఏ విధంగా చూస్తున్నాడంటే ఎంతో వాత్సల్యంతో చూస్తున్నాడు, కనికరంతో చూస్తున్నాడు. వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు? మనము మొదటి వచనం నుంచి 51వ అధ్యాయం యెషయా గ్రంథము 51వ అధ్యాయం మొదటి నుంచి చూసినప్పుడు వారికి చెప్తూ ఉన్నాడు దేవుడు, మీరు ఏ బండ నుండి చెక్కబడితిరో దాన్ని ఆలోచించుడి. అంటే దేవుడు వారికి గుర్తు చేస్తున్నాడు. ఏ బండ అంటే వారికి ఆధారమైనది ఏది, వాళ్ళు ఎక్కడి నుంచి చెక్కబడ్డారు అసలు అంటే దేవుడు సృష్టించినటువంటి మనిషి నుంచే కదా వీరంతా కూడా వచ్చారు, దేవుడే కదా వారిని సృష్టించాడు. మరి అబ్రహామును జ్ఞాపకం చేసుకుంటున్నాడు దేవుడు. వారిని ఒక ఇప్పుడు అంటే ఈ యెషయా గ్రంథంలో ఆ ఇశ్రాయేలీలతో మాట్లాడేటువంటి ఆ సందర్భంలో ఆయన అబ్రహామును గుర్తు చేస్తున్నాడు. అబ్రహాము విశ్వాసి అయినటువంటి వ్యక్తి, విశ్వాసులకు తండ్రి అయినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి నుంచి మీరు వచ్చారు, అలాంటి బండ నుంచి మీరు చెక్కబడ్డారు. మరి ఒక గుంట నుండి త్రవ్వబడ్డారు అంటే ఒక్కొక్కసారి చాలామంది ఎంతో బలహీనమైన స్థితిలో నుంచి, పాపపు స్థితిలో నుంచి కూడా వారు లేవనెత్తబడ్డారు. నేను ఎలాంటి కంపాషన్ మీ పట్ల చూపించాను అని ఆయన గుర్తు చేస్తూ ఉన్నాడు. వాళ్ళంట ఎలా అంటే చాలా భయంకరమైన పరిస్థితులలో, పాడైన స్థలములలో ఉన్నారు వారు, అరణ్య స్థలములలో ఉన్నారు, ఎడారి భూములలో వాళ్ళు ఉన్నారు. అయితే దేవుడు ఏం చేస్తున్నాడంటే, దేవుడు అబ్రహాంను జ్ఞాపకం చేసుకుంటున్నాడు, శారాను జ్ఞాపకం చేసుకుంటున్నాడు, వాళ్ళకు కూడా గుర్తు చేస్తున్నాడు. అబ్రహాం సంగతి ఆలోచించండి, మిమ్మల్ని ఎవరు కన్నారు? శారా కనింది. శారా జనములకు తల్లి. ఆ తల్లి నుంచి మీరు వచ్చారు కదా, మరి మీరు వాళ్ళను జ్ఞాపకం చేసుకోనండి. వాళ్ళ పరిస్థితి, వాళ్ళు ఏ విధమైనటువంటి విశ్వాసులుగా ఉన్నారు.
అబ్రహాం అయితే ఒంటరిగా ఉన్నాడు. అలాంటి సమయంలో నేను అతన్ని పిలిచాను, అతన్ని ఆశీర్వదించి అతనిని పెక్కుమంది అయ్యేటట్లుగా నేను చేశాను. మరి మీరు మర్చిపోతున్నారా అని దేవుడు వాళ్ళను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇంకా దేవుడు వారికి తాను చేసినటువంటి గొప్ప మేళ్లను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆయన వారి పరిస్థితులు ఎలా ఉండినవి? చాలా పాడైన పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళ యొక్క పరిస్థితి అరణ్య స్థలంలో వలె ఉంది. అయితే ఆ అరణ్య స్థలంలను ఆయన ఏదెను వలె చేస్తూ ఉన్నాడు. అంటే ఏదెను తోట ఎలా ఉండింది, ఎంత అద్భుతంగా ఉండింది, ఎంత సంతోషకరమైన వాతావరణం కలిగి ఉన్నది, ఎంత ఫలభరితంగా ఉన్నది, ఎంత సమృద్ధితో ఉన్నది. అలాంటి ఏదెనులాగా నేను చేస్తున్నాను. అదేవిధంగా మరి ఎడారి భూములు ఎలా ఉన్నాయి అంటే దేవుని యొక్క తోట వలె అయ్యేటట్లుగా దేవుడు చేస్తూ ఉన్నాడు. అంటే వాళ్ళ జీవితాలలో వాళ్ళు ఎలాగున్నారంటే ఎడారిలో ఏముండవు కదా, ఎడారిలో నీళ్లు ఉండవు, ఎడారిలో అంతా ఇసుకనే ఉంటుంది, చెట్లు చేమలు ఏమీ ఉండవు, చిన్న చిన్న బుషెస్ మాత్రమే ఉంటాయి. అలాంటి పరిస్థితి, భయంకరమైన ఎండలు, అలాంటి భయంకరమైన స్థితిలో ఉన్నటువంటి వారిని దేవుడు ఎలా చేస్తున్నాడంటే యెహోవా తోటలాగా చేస్తున్నాడు. యెహోవా తోట అంటే ఫలభరితమైనటువంటి ప్రదేశము, ఆనందకరమైనటువంటి ప్రదేశము. ఇలాంటి పరిస్థితుల్లో నేను ఉంచాలని నేను చేస్తున్నాను కదా, నేను కోరుతున్నాను కదా, నేను మిమ్మల్ని అందరినీ కూడా ఎల్లప్పుడూ కాపాడుతూ ఉన్నాను, మీకు నేను రక్షణ ఇస్తున్నాను, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తానని ఎన్నోసార్లు మీకు వాగ్దానం చేశాను, మీకు స్వస్థత తీసుకొని వస్తున్నాను. అయితే ఇదంతా ఎప్పుడు అంటే మీరు నన్ను అనుసరించాలని నేను చెప్పాను. అయినప్పటికీ కూడా మీరు నాకు విధేయులుగా ఉండడం లేదు. కానీ నేను చెప్పేది ఒకటే ఏంటంటే, ఈ లోకంలో ఉండేటువంటి ఆకాశాలు గతించిపోతాయి. ఆకాశంలో ఏమైపోతాయంట? అంతర్ధానమైపోతాయంట. ఆకాశము అంతరిక్షము అంతర్ధానమైపోతుంది. భూమి వస్త్రంలాగా పాతగిలిపోతుంది. అలాగే అంటే భూమి వస్త్రంలాగా పాతగిలిపోతుందంటే వస్త్రాలు ఎలాగా చాలా రోజులుంటే ఎలాగ పాడైపోతాయో ఆ విధంగానే పాడైపోతాయి. మరి అలాంటి స్థితిలో మరి భూమి ఉంటుంది, ఆకాశం ఉంటుంది. కానీ నేను మాత్రం ఎప్పుడు కూడా మారని దేవుడను అని దేవుడు వారికి చెప్తున్నాడు. నా యొక్క రక్షణ ఎప్పుడు కూడా నిలుస్తుంది. నా యొక్క నీతి ఎప్పుడు కూడా కొట్టివేయబడదు. అలాంటి నీతిని నేను కలిగి ఉన్నాను, అలాంటి రక్షణ నేను ఇస్తాను మీరు నా దగ్గరికి వస్తే. అప్పుడు మీరు కూడా చనిపోవచ్చు. అంటే ఈ లోకమంతా కూడా, లోకంలో ఉన్న వాళ్ళు కూడా చనిపోతారు. ఆకాశం అంతర్ధానమైపోతుంది, భూమి వస్త్రం వలె పాతగిలిపోతుంది, అంటే అది కూడా నశించిపోతుంది. కానీ నా రక్షణ, అందులో ఉన్నటువంటి మనుషులు కూడా చనిపోతారు, కానీ నా రక్షణ మాత్రము ఎప్పుడూ నిలుస్తుంది, అది ఎప్పటికీ కూడా పోదు. మరి నా నీతి ఎప్పటికీ కూడా కొట్టివేయబడదు. నేను మీ అందరి పట్ల అంతటి మంచితనాన్ని నేను చూపిస్తున్నాను అని దేవుడు వారికి జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ దినం మనకు కూడా అదే జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు మనల్ని కాపాడకపోతే, దేవుడు మనల్ని ప్రొటెక్ట్ చేయకపోతే మనము ఎలా ఉంటాము? మనం ఎంత కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా మనము అంతా అయిపోయిన తర్వాత అమ్మయ్య ఎంత కష్టపడ్డానో అంతా అయిపోయింది, దేవుని వల్ల నాకు అంతా బాగా జరిగింది అని అనుకుంటాం కదా. ఒక చాలా భయంకరమైన వ్యాధి వస్తుందనుకోండి, ఆ వ్యాధికి ట్రీట్మెంట్ తీసుకొని అంతా బాగా అయిపోయి మనం కోలుకున్న తర్వాత అమ్మయ్య దేవుడు నన్ను స్వస్థపరిచాడు, దేవుడు ఎన్నో విధాలుగా నన్ను కాపాడాడు, దేవుడు నాకు మంచి ట్రీట్మెంట్ ఇప్పించాడు, దేవుడు నాకు బాగు చేశాడు అని మనం కృతజ్ఞతగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాము. చాలామంది కృతజ్ఞత కూడిక కూడా పెట్టుకుంటారు. ఎంతోమంది హార్ట్ సర్జరీస్ అయిన వాళ్ళు, ఆరోగ్యం బాగా కోలుకున్నటువంటి వారు, వీరంతా ఎందుకు అంటే దేవుని పట్ల మనకున్నటువంటి కృతజ్ఞత. ఎందుకంటే ఆ సమయంలో దేవుడు మనల్ని కాపాడకపోతే మనం ఏమైపోయేవారము? ఆయన యొక్క వాత్సల్యము మన పట్ల దినదినము ఉంటుందట. అనుదినము నూతనంగా ఆయనకు మన పట్ల వాత్సల్యం పుడుతుంది. మరి అలాంటి గొప్ప దేవుడు మనకున్నప్పుడు, ఆయన యొక్క గొప్ప వాత్సల్యం మనకున్నప్పుడు మనం భయపడవలసిన అవసరం లేదు. అదే మాటని జ్ఞాపకం చేస్తున్నాడు ఈయన దేవుడు. ఎందుకంటే నా రక్షణ నిత్యం ఉంటుంది, నా నీతి కొట్టివేయబడదు. కాబట్టి మీరంతా కూడా నా బోధను ఆలకించండి. మీరు ఎప్పుడు కూడా దిగులు పడొద్దు. మనుషులు ఎంతో నిందలు పెడుతూ ఉంటారు, వారు దూషణ మాటలు మాట్లాడుతూ ఉంటారు, కానీ మీరు ఎప్పుడు కూడా దిగులు పడవద్దు అని వారికి జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే దేవుడు మన యొక్క పాడైన స్థలములలో నుంచి కూడా మనల్ని చూసే దేవుడు, మన యొక్క ఎడారి వంటి పరిస్థితులలో కూడా మనల్ని చూసే దేవుడు, అరణ్యం వంటి పరిస్థితిలో మనం ఉన్నప్పుడు కూడా మనల్ని చూసే దేవుడు. మనం ఎంత కష్టంలో ఉన్నామో, అసలు మనం ఎక్కడి నుంచి వచ్చామో, మన పుట్టుక ఏంటి, మనం ఎలాంటి పరిస్థితుల్లో పుట్టాము, అవన్నీ కూడా ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. మనల్ని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎంతోమంది అంటూ ఉంటారు కదా, నేను నేను పుట్టినటువంటి ప్లేస్ అండ్ ప్లేస్ అయినా చాలా చిన్న ఊర్లలో పుట్టినటువంటి వారు ఉంటారు. తర్వాత వారు ఏదో ఒక విధంగా వారు మంచి స్థితిలోనికి వస్తారు. పేద కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఎంతో గొప్పవాళ్ళు కావడానికి అవకాశం ఉన్నది. ఏమి చదువు లేనటువంటి, చదువు సంధ్యలు లేనటువంటి తల్లిదండ్రులకు పుట్టిన బిడ్డలు కూడా ఎంతో చక్కగా చదువుకొని ఉన్నత స్థాయిలో ఉండేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. రిక్షా తొక్కి పిల్లల్ని చదివించుకున్న తర్వాత ఆ పిల్లలు ఐఏఎస్ ఆఫీసర్లు అయిన వాళ్ళు, ఐపీఎస్లు అయిన వాళ్ళు ఉన్నారు ఎంతోమంది. ఎన్నో విషయాలు మనం వింటూ ఉంటాం ఈ లోకంలో. మరి మన జీవితాలలో మనము ఎలాంటి పరిస్థితులలో ఉంటే దేవుడు మనల్ని పిలిచాడు, మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు, అదంతా కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని యొక్క సన్నిధిలో ఏది కూడా రహస్యంగా లేదు. మనమంతా కూడా, మనదంతా కూడా ఓపెన్ బుక్ లాగా ఉంటుంది కదా. దేవుని దృష్టిలో, దేవుని ఎదుట మన యొక్క జీవితం అంతా కూడా తెరిచిన పుస్తకం. కాబట్టి ఎవరైతే నీతిని అనుసరిస్తూ యెహోవాను వెదుకుచూ ఉండేవారంతా కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకొనండి. దేవుడు చెప్పేటువంటి మాటలు వినండి. ఎందుకంటే మీరు ఏ రాతి నుండి తీయబడ్డారో అది జ్ఞాపకం చేసుకొనండి. దేవుడు వాళ్ళను జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమంటే ఇశ్రాయేలీయులు ఎక్కడి నుంచి వచ్చారంటే దేవుడు అబ్రహాము నుంచి వచ్చినటువంటి వారే. అయితే వాళ్ళ పరిస్థితి ఎలా ఉండింది? బానిసత్వ బ్రతుకు. వారి యొక్క బ్రతుకులో ఏ సంతోషం లేదు. వారు ఎంత కష్టపడి చెమటోడ్చి శ్రమలకు, ఎన్నో శ్రమలకు ఓర్చినటువంటి వారు. అయితే అలాంటి స్థితిలో నుంచి దేవుడు వారిని మంచి ప్రదేశానికి తీసుకుని వస్తే కూడా దేవుణ్ణి వారు గుర్తించలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అయితే దేవుని అబ్రహామును చూడండి, మరి శారాను గుర్తు చేసుకోండి అని దేవుడు వారిని జ్ఞాపకం చేస్తూ, నా రక్షణ నిరంతరం ఉంటుంది, మీరు అది తెలుసుకోండి, ఆ రక్షణను పొందుకోండి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఆ ప్రజలు తాము ధర్మశాస్త్రంను పాటించడం అదే చాలా ముఖ్యము, ఆ యొక్క ఆచారాలు మాత్రమే ముఖ్యమని అనుకుంటున్నారు. కానీ దేవుని ఆరాధించడం, దేవుని పట్ల విశ్వాసం ఉంచడం అనేది వారికి అర్థం కావడం లేదు. దాని పట్ల వారు ధ్యానం ఉంచడం లేదు. అందుకే దేవుడు వారికి జ్ఞాపకం చేస్తున్నాడు, అబ్రహాము వంటి నీతి వారికి కలిగి ఉండాలి. అబ్రహాం ఏ విధంగా నీతిమంతుడయ్యాడు? అతడు దేవుని విశ్వసించడం వలన అతడు నీతిమంతుడుగా ఎంచబడ్డాడు. అంతేకాదు, అతడు విశ్వాసులకు తండ్రిగా కూడా ఎంచబడ్డాడు. మరి అపొస్తలుడైన పౌలు కూడా మనకు జ్ఞాపకం చేస్తూ ఆయన అంటాడు, ధర్మశాస్త్రం నుంచి కాదు మనము నీతి పొందుకోవడం లేదు, కానీ మనము దేవుణ్ణి అంగీకరిస్తేనే ఆయన రక్షణలోనే మనకు నీతి ఉంది. అబ్రహాము ఎలా విశ్వసించి నీతిమంతుడయ్యాడో మనము అబ్రహాం సంతానం అయినప్పుడు మనం కూడా అలాంటి విశ్వాసము అనేటువంటి నీతిని కలిగి ఉండాలి. ఆ విశ్వాసం మనకు రక్షణ మనకు విశ్వాసం ద్వారానే వస్తుంది. మనం విశ్వసించినప్పుడు కృప ద్వారా ఉచితంగా మనము రక్షణ పొందుకుంటాం. కాబట్టి ఆ రక్షణ మీరు పొందండి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి పరిస్థితులలో ఆయన రక్షణను అనుగ్రహించాడు. విశ్వాసంతో అబ్రహాం దాన్ని పొందుకున్నాడు. విశ్వాసంతో అతడు దానిని అనుభవించగలిగాడు. కానీ అది ఇశ్రాయేలీయులకు అర్థం కాలేదు. ఇప్పుడు నూతన నిబంధనలో ప్రభు పరిశుద్ధుడైనటువంటి మన ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఆయన మన కొరకు, నీ కొరకు, నా కొరకు ఆయన ఈ లోకంలో బలి కావడం వల్ల ఆయన మరణించి మన పాపములన్నింటినీ మోసి వాటి నుంచి మనకందరికీ కూడా విముక్తినివ్వడానికి సిలువలో బలి అయ్యాడు. మరి ఆ తర్వాత ఆయన పునరుత్థానుడయ్యాడు. ఆయన దేవుని కుడిపార్శ్వమందు కూర్చుని మన కొరకు విజ్ఞాపనలు చేస్తున్నాడు. అయితే మనము దానిని అంగీకరించినప్పుడు మనము రక్షణ పొందుకుంటాము. ఎప్పుడైతే మనము రక్షణ పొందుకుంటామో అప్పటి నుండి కూడా మనము రక్షించబడిన వారమై, విమోచించబడిన వారమై, సంతోషగానములు చేసేవారుగా మనం ఉండగలుగుతాము. దేవుడు మనకు ఎలాంటి రక్షణను ఇస్తున్నప్పుడు దేవుడు మన జీవితంలో మన పాడైపోయిన స్థితిలో ఉన్నటువంటి జీవితంలో కూడా ఆయన మనకు రక్షణనివ్వాలని, ఆ జీవితంలో నుంచి మనల్ని లేవనెత్తి మనకు రక్షణనివ్వాలని ఆలోచిస్తూ ఉన్నప్పుడు అది తీసుకోవడానికి మనము ఏమాత్రం సందేహించకుండా ఆయన సన్నిధికి రావాలి. అది అలా రావాలని ఆయన కోరుతూ ఉన్నాడు. రండి, మనము దేవుని సన్నిధికి వెళ్తున్నాం కదా. దేవుని సన్నిధిలో నామకార్థంగా కాదు, విశ్వాసంతో. దేవుని సన్నిధికి నామకార్థంగా కాదు, నిజమైన విశ్వాసంతో, నిజమైనటువంటి రక్షణ పొందుకునేటువంటి విధానంలో మనము దేవుని సన్నిధికి వెళ్ళాలి. ఆ విధంగా వెళ్ళినప్పుడే మనం హృదయపూర్వకంగా ఆయనను ఆరాధించగలుగుతాం. నామకార్థంగా వెళ్తే ఏదో చేయాలి కాబట్టి చేస్తాం ఆరాధన. కానీ నిజంగా ఆరాధన చేయాలంటే మనం దేవుని రక్షణను పొందుకోవాలి, దేవునిని అంగీకరించాలి, ఆయన చేసిన బలియాగాన్ని గుర్తించాలి. అప్పుడే మనము ఆ రక్షణలోని ఆనందాన్ని పొందగలుగుతాము. ఆ విధమైనటువంటి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు వందనములు. మా తండ్రి, స్తుతులకు పాత్రుడు నాయన, దేవాది దేవా, ఈ ఉదయకాలంన ప్రభా నీ సన్నిధిలో మందిరములలో చేరి మేమందరం కూడా కుటుంబాలుగా ఆరాధించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనములు. ప్రభా నాయన, పాడైన స్థలములలో నుండి మమ్మల్ని పిలిచారు దేవా. మా ప్రభా, మరి పెంట కుప్పలలో నుండి మమ్మల్ని లేవనెత్తినటువంటి దేవా తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. ఆ తండ్రి మా దేవా, మరి అబ్రహాము నుంచి వచ్చినటువంటి మేము అబ్రహాం వలె విశ్వాసులకు తండ్రి అయినటువంటి ఆ అబ్రహాం యొక్క విశ్వాసాన్ని మేము కూడా పొందుకొని ఆ విశ్వాసంతో నీతిమంతులుగా తీర్చబడడానికి సహాయం చేయండి మా ప్రభా.
మేము నిన్ను విశ్వసించి మేము నిన్ను సొంత రక్షకునిగా పొందుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, రక్షణ లేని ఏ ఒక్కరూ ఉండకుండా మీరు కాపాడండి. నీ రక్షణ ఎప్పుడూ ఉంటుంది. ఈ లోకమైతే అశాశ్వతమైనది. ఈ లోకం పాడైపోతుంది, అంతర్ధానమైపోతుంది, ఆకాశం అంతర్ధానమైపోతుంది, భూమి నశిస్తుంది. కానీ నీ యొక్క రక్షణ నిత్యము ఉంటుంది ప్రభా. నీ నీతి ఎప్పుడు కూడా కొట్టివేయబడదు. కాబట్టి మేము నమ్మకంతో, విశ్వాసంతో నీ యొక్క రక్షణను పొందుకోవడానికి, నీ నీతిని మేము పొందుకోవడానికి సహాయం చేయమని, మమ్ములను కూడా నీతిమంతులుగా తీర్చమని వేడుకుంటున్నాము. ఈ దినమంతయు నీ యొక్క దీవెనలతో, నీ యొక్క పునరుత్థాన దీవెనలతో మమ్మల్ని నిండార నింపి, నీ యొక్క శక్తితోని మమ్మల్ని నింపి, మమ్మల్ని నీకు మహిమకరంగా వాడుకొనమని ప్రార్థించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.